Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథల నుండి 9వ కథ మేహు యమధర్మరాజ్ అనే కథను విందాం. లేడీస్ క్లబ్లో చర్చలు మహా జోరుగా నడుస్తున్నాయి. కొత్త సీఓ గారి భార్య గారు వచ్చాక మెస్ పార్టీలలో లేడీస్ క్లబ్ తరపు నుంచి కూడా ఓ ప్రోగ్రాం ఉండాలని ప్రతిపాదించారు. అందరము ఉత్సాహంగా ఓకే అనేశాము. మొదటిసారి యూపీ ఆవిడ కావటంతో ఆవిడ కోరిక మీద చక్కగా టినోపాల్ అడ్వర్టైజ్మెంట్లోలా మెరిసిపోయే తెల్లటి లక్నో కుర్తీ పైజమాలు వేసుకొని మేకప్ చేసుకొని మరీ ఖవాలీ పాడాము. పార్టీలో ఆఫీసర్స్ అందరూ తెగ మెచ్చేసుకొని మా అందరి దగ్గరికి వచ్చి అభినందించారు. ఆ విజయం ఇచ్చిన ప్రోత్సాహంతో ఈసారి పార్టీకి తయారవుతున్నాము. పైగా ఈసారి బయట నుంచి గెస్ట్లు కూడా వస్తున్నారు. పార్టీ చాలా పెద్ద ఎత్తున జరగబోతుంది. అందుకని వీర లెవెల్లో చర్చలు జరుగుతున్నాయి. భాంగ్డా లేదా ఏదైనా గ్రూప్ డాన్స్ ఇలా తలా ఒకటి చెప్పాక ఆవిడ, ఈసారి నాటకం వేద్దాం, డాన్స్ అయితే అందరూ చేయలేరు, నాటకం అయితే చాలా పాత్రలుండి ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది అన్నారు. ఇందులో అభ్యంతరం ఏమీ కనిపించక అందరం వాకే అనేసాం. నేను మనసులో నాటకం అయితే ఆ శుద్ధ హిందీ నాకు రాదు కాబట్టి తప్పించుకోవచ్చు హమ్మయ్య అనుకున్నాను. అందరూ ఏ నాటకం వేద్దామా అని తర్జన భర్జన పడుతున్నారు. కాసేపు అన్నీ విని ఆవిడ, నేను నవీన్ సావిత్రి అని ఒక నాటకం రాశాను, మీకు అభ్యంతరం లేకపోతే అది వేద్దామన్నారు. అందరూ చేదు మాత్రం వేసుకున్న మొహం పెట్టారు. అది హాస్య నాటిక. అందులో సావిత్రి తల్లి, తండ్రి, అత్తమామలు ఇలా చాలా పాత్రలు ఉన్నాయి. చాలా తమాషాగా ఉంటుందని చెప్పాను. మీకు అభ్యంతరం అయితే వద్దులే అన్నారు కాస్త కినుకుగా. అమ్మో, అభ్యంతరం ఉందని భాస్కర్ పెళ్ళానికి చెప్పడమే, ఏమండి ఊరుకుంటారా అని మనసులో అనుకుంటూ అందరము మొహమొహాలు చూసుకున్నాం. అందరిలో ముందుగా తేరుకున్న మిస్సెస్ తండన్, టీక్ టీక్ హై, అబ్ జైసే బోలేంగే ఐసే యూ కరేంగే అంది. చేసేదేమీ లేక వెర్రి మొహాలేసుకుని అందరం బుర్రూపేశాము. ఇహ పాత్రధారుల ఎంపిక మొదలైంది. చిన్న చితక అందరి పాత్రలు ఎన్నికైపోయాయి. ఇహ ముఖ్యమైన పాత్రలు సావిత్రి, యమధర్మరాజు మిగిలారు. ఆవిడ సావిత్రిగా నేను వేస్తాను అన్నారు. తప్పదుగా సరే అనేశాము. యమధర్మరాజుగా అంటూ స్లో మోషన్లో సస్పెన్స్ మెయింటైన్ చేస్తూ అందరినీ పరికించి చూస్తుంది. ఇంతకు ముందు పాత్రలకు ఎన్నికైన వాళ్ళు కులాసాగా మా వైపు చూస్తున్నారు. మిగతా వాళ్ళు టెన్షన్గా ఉన్నా నేను మాత్రం దిలాసాగా ఉన్నాను. ఆవిడ తల ఒక్కొక్కళ్ళ వైపు తిప్పుతుంది. Pin drop silence. ఆవిడ చూపు తప్పుకోగానే చిన్నగా ఉఫ్ అని నిట్టూర్చే వాళ్ల గాలి సవడి కూడా వినిపించటం లేదు.
ఇంతలో చిన్నగా కాదు కాదు ఢబేల్మని నా నెత్తిన ఏదో పిడుగుపడ్డ శబ్దం వినిపించింది. నా వైపు చూస్తూ ఆప్ కరేంగే యమధర్మరాజ్ అని ఏదో అన్నట్లుగా లీలగా వినిపించింది. నేను యమధర్మరాజునా? సన్నగా పెద్ద గాలేస్తే పడిపోయేట్లున్న నేను యమధర్మరాజుని. లావుగా పొట్టిగా ఉన్న ఆవిడ సావిత్రి. విధిలీల భగవంతుని చిత్రాలు ఏవేవో గుర్తొచ్చేస్తున్నాయి. అవును మరి, నవీన్ సావిత్రి కదా, అలాగే ఉంటారేమో. ఆవిడ వైపు అయోమయంగా చూస్తూ నాకు స్టేజ్ ఎక్కాలంటే భయం అన్నాను నంగిరి నంగిరిగా. భయమెందుకు, అయినా వెల్ఫేర్ సెంటర్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తావు కదా అన్నది. అక్కడంతా ఆడవాళ్ళు ఓ 10 మందే ఉంటారు అన్నాను చిన్నగా. మొన్న కవాలీలో ఉన్నావుగా అంది. ఏదో గుంపులో గోవిందమ్మలాగా అటో చప్పట్లు ఇటో చప్పట్లు కొట్టానే కానీ నేను చేసిందేముంది? దానికి ఆ తర్వాత ఏమండి గారు చప్పట్లు కొట్టడానికి కూడా అంత భయం ఎందుకు అని ఎంత క్లాస్ పీకారో అని ఆమె వైపు గుట్లప్పకించి చూస్తూ చివరాఖరుగా మేరేకో హిందీ టీక్సే నై ఆతా అన్నాను హైదరాబాదీ స్టైల్లో. కోయి బాత్ నై, ఆప్కో జ్యాదా డైలాగ్స్ నహీ రహతా. నేను నిన్ను ఆప్ కౌన్ హో అని అడుగుతాను, మే హూ యమధర్మరాజ్ అని మీసం మెలేస్తూ గంభీరంగా చెప్పాలి. మధ్య మధ్య సావిత్రి అని భీకరంగా అరవాలి, అంతే అందావిడ సింపుల్గా. గంభీరంగా భీకరంగానా? నా బొంద, నలుగురు ముందు గొంతే పెగలదు, చచ్చేంత టెన్షన్. అట్లా అని ఈవిడకు ఏమీ చెప్పలేని మొహమాటం. అంతే అంటుంది కానీ అది ఎంతో ఆమెకేం తెలుసు. ఈ మొహమాట మోక్షంతో ఏమి చేయాలో తోచక చుట్టూ అందరి వైపు చూశాను. అందరూ ఏం మాట్లాడితే ఏమో, ఎక్కడ ఈ యమధర్మరాజు పాశం వాళ్ల మెడకు చుట్టుకుంటుందో అని నిశ్శబ్దంగా మా ఇద్దరిని కళ్ళప్పగించి చూస్తున్నారు. మనసులో బాగైందిలే లలలా లలలా అని పాడుకుంటూ నవ్వుకుంటున్నారేమో కూడా అని ఓ డౌట్ అనుమానం వచ్చింది. రేపు ఆదివారం కదా, ఎల్లుండి నుంచి రిహార్సల్స్ మొదలు పెడదాం, వారం రోజులే ఉంది టైం అని అదే ఫైనల్ అన్నట్లు చెప్పి లేచింది. నా వైపు జాలిగా చూస్తున్న ఎవరినీ పట్టించుకోకుండా నీరసంగా నేను ఇంటికి బయలుదేరాను. డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు సర్దుతున్న నన్ను, ఎట్లా అయింది మీ లేడీస్ మీట్, ఈసారి ఏమైనా ప్రోగ్రాం చేస్తున్నారా అని అడిగారు ఏమండి. నేనేమీ మాట్లాడలేదు. పరధ్యానంగా నీరసంగా ఉన్న నన్ను చూసి, ఏమైంది అట్లా ఉన్నావు అన్నారు. ఏమీ లేదు, ఈసారి నవీన్ సావిత్రి అనే నాటకం వేస్తున్నాం అన్నాను ముభావంగా. వెరీ గుడ్, నువ్వేమైనా వేషం వేస్తున్నావా అని అడిగారు. అప్రయత్నంగా మేహు యమధర్మరాజ్ అన్నాను.
నోట్లో పెట్టుకోబోతున్న ముద్దను ఆపి ఏమిటి అన్నారు. అవును, నేను యమధర్మరాజు వేషం వేస్తున్నాను అన్నాను. ఏమండి నా వైపు విచిత్రంగా చూస్తూ, మరి సావిత్రి ఎవరు అడిగారు. ఇంకెవరు, మీ బాస్ పెళ్ళాం అన్నాను కసిగా. ఏమండి చేతిలోని ముద్ద జారిపోయింది. ఒక్క క్షణం బిత్తరపోయి అప్పటి వరకు మా ఇద్దరి సంభాషణను కుతూహలంగా వింటున్న పిల్లల వైపు చూస్తూ, మీ అమ్మ యమధర్మరాజు అంటూ తల పైకెత్తి నవ్వారు పెద్దగా. పిల్లలు శృతి కలిపారు. ఆ ముగ్గురు నవ్వును చూస్తూ ఉక్రోషంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. రాత్రి తెల్లవార్లు కలలో యమధర్మరాజు దున్నపోతెక్కి వచ్చి మేహూ యమధర్మరాజ్ అని భీకరంగా అరుస్తున్నాడు. పొద్దున నిద్రలేచి పని చేసుకుంటున్నా కూడా వెనక వెనకే దున్నపోతు మీద తిరుగుతున్నాడు. ఆ యముడి బాధ భరించలేక అన్యథా శరణం నాస్తి అని సాయంకాలం ఏవండి గారిని ఈ యమధర్మరాజు బారి నుంచి నన్ను రక్షించండి అని వేడుకున్నాను. శ్రీకృష్ణ పరమాత్మలా చిరునవ్వు నవ్వి అభయహస్తం చూపించి పద అన్నారు. ఎక్కడికి అని మారు మాట్లాడకుండా వెనకాల నడిచాను. ఇద్దరం బాస్ గారి ఇంటికి వెళ్ళాం. బాస్ గారు సాదరంగా ఆహ్వానించారు. బాస్ గారు పెళ్ళాంగారు కూడా కాఫీ టిఫిన్లు పెట్టి మర్యాద చేసింది. అవును మరి, ఎంతైనా ఆ యమధర్మరాజును కదా, ఎందుకు చేయదు అని నోట్లోనే కనిపించకుండా పళ్ళు నూరుకున్నాను. బాస్ గారితో పిచ్చాపాటి మాట్లాడుతున్న ఏవండి గారి వైపు ఏమిటైనా ఎందుకు వచ్చాం, ఏం మాట్లాడుతున్నారు అని చూస్తూ ఆవిడ అడిగిన దానికి ఏదో సమాధానం చెప్తున్నాను. కాసేపు అయినాక ఏవండి ఆవిడ వైపు చూసి, మేడం మీరు నాటకంలో మా ఆవిడకి ఇంపార్టెంట్ పోర్షన్ ఇచ్చారట కదా, చాలా thanks అన్నారు. నేను గాబరాగా ఏవండి వైపు చూశాను. ఏం పోర్షన్ ఇచ్చావు అని బాస్ గారు ఆవిడ్ని అడిగారు. మేము నేను రాసిన నవీన్ సావిత్రి నాటకం వేస్తున్నాము, అందులో నేను సావిత్రి, మాలా యమధర్మరాజు అంది నోరంతా తెరిచి నవ్వుతూ సంబరంగా. ఆయన ఆవిడ వైపు కాసేపు సాలోచనగా చూస్తూ, నువ్వు సావిత్రిగా వేస్తున్నావా, వెరీ గుడ్, చాలా బాగుంటావు, నాటకం కూడా బాగుంటుంది అన్నారు. మేడం మీరు పాటలు కూడా రాసి బాగా పాడతారట, పార్టీలో మీరు రాసిన పాట మాకు వినిపించొచ్చు కదా అన్నారు ఏమండి. పాటకు నాటకానికి సమయం సరిపోదేమో అన్నారు బాస్ గారు. నాటకం మేము ఎప్పుడైనా చూస్తాము, వచ్చే గెస్ట్లకు మేడం పాట వినిపిస్తే బాగుంటుంది కదా అన్నారు ఏమండి ప్లీజింగ్గా. ఆవిడ మురిసిపోతూ, సరేలేండి పాటే పాడతాను, ఇప్పుడు నాటకం రిహార్సల్స్కి టైం కూడా ఎక్కువ లేదు, నాటకం ఇంకోసారి వేయొచ్చు అంది. అమ్మయ్యా, ఆవిడ పాట పాడేందుకు ఫిక్స్ అయిపోయింది. ఈవిడ పాటలు కూడా పాడుతుందా, అది సొంతంగా రాసి, అబ్బో ఎన్ని కళలున్నాయో, బాగా పాడుతుందా, పోనిద్దు, ఎట్లా పాడితే నాకేమిటి, బాగో ఓగో, బాసమ్మ గారి పాట వినక చస్తారా, మళ్ళీ నాటకం వేసే సమయానికి ఎవరెక్కడో. అప్పటి సంగతి అప్పుడే, ఇప్పటి నా గండం గడిచింది. ఎంతైనా ఏవండి గారి బుర్రే బుర్ర.
వాళ్లకో నమస్కారం, ఓ thanks పడేసి బతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డాను. లేకపోతే నేనేమిటి, యమధర్మరాజు ఏమిటి? నన్ను యమధర్మరాజుగా సెలెక్ట్ చేసుకున్న బాసమ్మకి జోహార్. ఇదండి మే హూ యమధర్మరాజ్ కథ. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో ఫిబ్రవరి 10, 2019 సంవత్సరంలో ప్రచురితమైంది. మాలాగారి ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.